నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రాజోలు టికెట్ పైన వైసీపీలో రచ్చ మొదలైంది. రాపాక వర్సెస్ సూర్యారావుగా రాజకీయం నడుస్తుంది. ఎవరి దారి వారిదే అన్నట్టుగా ఇద్దరు నేతలు ఉన్నారు. పార్టీ ఆవిర్భావ వేడుకలను వేరువేరుగా నిర్వహించారు. పార్టీ ఆవిర్భావ వేడుకల్లో గొల్లపల్లి సూర్యారావును ఉద్దేశించి సిట్టింగ్ ఎమ్మెల్యే రాపాక చేసిన కామెంట్స్ వైసీపీలో వర్గ విభేదాలను బయటపెట్టాయి. జగన్ రాజోలు నుంచి తనను అమలాపురం పార్లమెంటుకు పంపడంపై ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ ఆగ్రహంతో ఉన్నారు. రాజోలు అసెంబ్లీ టికెట్ గొల్లపల్లి సూర్యారావుకు ఇవ్వడాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నారు. రాజోల్లో సూర్యారావు ఓడిపోతారంటూ రాపాక చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. తనకు రాజోలు ఇవ్వకపోతే సూర్యారావుకు సహకరించే పరిస్థితి లేదని అధిష్టానానికి పరోక్షంగా సంకేతాలు పంపుతున్నారు రాపాక వరప్రసాద్. మల్కీపురంలో జరిగిన సభలో రాపాక మాట్లాడుతూ నియోజకవర్గంలో మూడోసారైనా వైసీపీ గెలవాలంటే అభ్యర్థిని మార్చాల్సిందేనని అధిష్టానాన్ని కోరారు. గెలిచే వారికే టికెట్ ఇవ్వాలని, ఎవరినో తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఎలా అంటూ హైకమాండ్ని ప్రశ్నించారు రాపాక. ఓడిపోయే వ్యక్తిని పెట్టి వేరే పార్టీకి ఎమ్మెల్యే పదవి పోయే పరిస్థితి ఉండకూడదంటూ సంచలన వ్యాఖ్యలే చేశారు. రాపాకకే రాజోల్ టికెట్ ఇవ్వాలని, గొల్లపల్లికి ఇవ్వద్దంటూ పెద్ద ఎత్తున కార్యకర్తలు నినాదాలు చేశారు. అమలాపురం పార్లమెంట్ నుంచి పోటీ చేస్తే ఓడిపోతామన్న భయంతోనే రాపాక మళ్లీ యూటర్న్ తీసుకుని రాజోల్ టికెట్ ఆశిస్తున్నారనే టాక్ అయితే చాలా గట్టిగా వినిపిస్తుంది. గత ఎన్నికల్లో రాపాక వరప్రసాద్ జనసేన పార్టీ తరపున రాజోల్ నుంచి పోటీ చేసి గెలుపొందారు. ఆ పార్టీ తరపున గెలిచిన ఏకైక ఎమ్మెల్యే రాపాకనే. జనసేన గుర్తు మీద గెలిచిన రాపాక ఆ తర్వాత జగన్ పంచన చేరారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేస్తానని గతంలోనే ప్రకటించారు. అయితే తానొకటి తలిస్తే జగన్ మరొకటి తలిచారు. రాపాక మరొకసారి రాజోల్ నుంచి పోటీకి సిద్ధమవుతున్న తరుణంలో TDP నుంచి వైసీపీలోకి వచ్చిన గొల్లపల్లి సూర్యారావు టికెట్ ఎగరేసుకుపోయారు. దీంతో రాపాకకు అమలాపురం ఎంపీ సీట్ కేటాయించారు. తొలుత అమలాపురం నుంచి పోటీ చేయడానికి రాపాక సుముఖత వ్యక్తం చేసినప్పటికీ తాజాగా ఆయన వైసీపీ పైన తిరుగుబాటు చేశారు. తనను కాకుండా వేరే వ్యక్తికి రాజోల్ సీట్ ఇస్తే మరోసారి వైసీపీ ఓడిపోవడం ఖాయమంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో రాజోల్లో వైసీపీ ఓడిపోయిన విషయాన్ని రాపాక గుర్తు చేస్తున్నారు. మొత్తంగా రాపాక తిరుగుబాటుతో రాజోల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది చూడాలి. ఇది ఇవాల్టి మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం.